నమస్కారం అండి. నేను డాక్టర్ శరణ్య గురు, కన్సల్టెంట్ గైనకాలజిస్ట్. ఈరోజు డెలివరీ తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీతో చెప్తాను. డెలివరీ అయిన వెంటనే ఎర్లీ అంబులేషన్ అంటే తొందరగా నించోవాలి, నడవాలి. అది చాలా ఇంపార్టెంట్. లేదు అంటే కాళ్ళల్లో రక్తం గడ్డగట్టేస్తుంది. నార్మల్ డెలివరీ తర్వాత అయితే 1 అవర్ తర్వాత వాళ్ళు లేచి నడవచ్చు. సి సెక్షన్ తర్వాత కూడా మేము ఒక 4-5 అవర్స్లో కూర్చోపెట్టించి నడిపిస్తున్నాం పేషెంట్స్ని. అది ఫస్ట్ థింగ్. Next diet. డైట్లో ఏంటి అంటే పథ్యాలు అని చెప్పేసి పొళ్ళు కారాలు ఇచ్చి పెడతా ఉంటారు. That is very wrong thing. మీరేం తింటే బేబీకి పాలల్లో అదే వస్తుంది. అందుకని ఫ్రూట్స్, వెజిటబుల్స్, డ్రై ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు. రోజు గుడ్డు, పాలు, పప్పు ఎవ్రీథింగ్ తీసుకోవచ్చు. పప్పు తింటే పుండైపోతుందని, చీము పట్టేస్తుంది, అవన్నీ కూడా మిత్స్ అండి. అవేమీ కాదు. పప్పు అనేది ప్రోటీన్, అది తీసుకుంటేనే తొందరగా రికవరీ అనేది ఉంటుంది. సో డైట్ విషయంలోకి వస్తే రిస్ట్రిక్షన్ అనేది లేదు, ఏమన్నా తీసుకోవచ్చు for early healing, early recovery. అయితే వాటర్ అనేది కనీసం 3 to 4 litres తాగాలి, which is very important. ఎంత మంచిగా వాటర్ తాగితే బ్రెస్ట్ మిల్క్ అనేది అంత బాగా ఫామ్ అవుతుంది. అండ్ కనీసం పాలు కూడా ఎవ్రీడే ఒక హాఫ్ లీటర్ అన్నా పాలు తీసుకోవాలి puerperal lady. Next sleep, rest అనేది చాలా చాలా ఇంపార్టెంట్. బేబీ పడుకునేటప్పుడు మదర్ కూడా పడుకోవడం లాగా చూడాలి. Because baby మెలకుగా ఉన్నప్పుడు మనం పడుకునే అవకాశం లేదు కాబట్టి whenever baby takes rest, you take time to have a rest, which is very important. And ఖచ్చితంగా ఒక సపోర్ట్ ఎవరో ఒకళ్ళు మదర్కి ఉండాలి. With sole lady taking care of the baby is not possible. See that ఎవరో ఒకళ్ళు మీతో పాటు ఉంటారు round the clock. Next personal care. Personal care, personal hygiene చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ లోకల్ కేర్కి వచ్చేసరికి please don't use that cloths and all. Always sanitary napkins are advised. And normal delivery అయ్యే వాళ్ళకి లోకల్ ఏరియాలో స్టిచెస్ కూడా ఉంటాయి కాబట్టి ఆ హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. అవి డెటల్ వాటర్లో వేసి క్లీన్ చేసుకోవడము, ఇవి చాలా చిన్న చిన్న విషయాలు. కానీ దీనివల్ల హైజీన్ లేకపోవడం వల్ల చీము పట్టేయడం, కుట్లు విడిపోవడం, దానివల్ల ఫీవర్ రావడం ఇలాంటివి అనేది జరుగుతూ ఉంటుంది. So please take care of the local hygiene. Next పాలు. బేబీ పాలు తాగాక చాలామందికి ఏంటి అంటే మిల్క్ ప్రొడక్షన్ ఎక్కువ అవ్వడం వల్ల గడ్డ కట్టేస్తాయి. బ్రెస్ట్ అనేది చాలా హార్డ్గా అయిపోయి పెయిన్, టెండర్నెస్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు. బేబీ తాగినంత తాగి మిగిలిందంతా కూడా మీరు ఎక్స్ప్రెస్ చేసేసుకోవాలి. అవి అలాగా ఉంటే బ్రెస్ట్ మిల్క్ అంతా కూడా చీము పట్టేసి దానివల్ల ఫీవర్ రావడం, ఒక్కొక్కసారి అవి సర్జరీ కూడా చేయాల్సి వస్తుంది ఆ పస్ డ్రైన్ చేయడానికి. సో బేబీ తాగాక మీకు ఇంకా హెవీగా అనిపిస్తే ఒక స్టీల్ గిన్నెలో కానీ దేనిలో కన్నా మీరు ఎక్స్ప్రెస్ చేసేసుకోండి, but don't keep the breast heavy, which is very important. Next వచ్చేసరికి కాంట్రసెప్షన్ అండి. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే కనీసం 3 years తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయాలి. దీనికోసం చాలా కాంట్రసెప్టివ్ మెజర్స్ అనేవి ఉన్నాయి. Any hospital, any doctor, they will tell you. ఆ మెజర్స్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్, అన్వాంటెడ్ అబార్షన్స్ అవి మీ హెల్త్ పాడవుతుంది, నెక్స్ట్ వచ్చే బేబీ హెల్త్ కూడా పాడవుతుంది. So take and make use of the contraception. And sexual activity వస్తే కనీసం 6 weeks is ideal period to give the gap. 6 weeks తర్వాతే ఇంటర్ కోర్స్ అనేది అడ్వైజబుల్. That's it. మీరు తీసుకోవాల్సిన మినిమం జాగ్రత్తలు ఇవే. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు కమెంట్ చేయొచ్చు, మాకు కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.